జై శ్రీమన్నారాయణ.
రాముడు అంటూ ఉన్నాడు, సుమంత్ర రథాన్ని త్వరగా పోనివ్వు. జనమంతా అంటూ ఉన్నారు, సుమంత్ర రథాన్ని మెల్లగా పోనివ్వు. రథములో నుంచి వస్తూ ఉండేటటువంటి, రథము బయలుదేరిన తర్వాత రథములో నుంచి ఎగిసిపడుతూ ఉండేటటువంటి ధూళి భూమి మీద పడి చుట్టూ ఉన్నటువంటి జనులందరూ కన్నీళ్లు కారుస్తూ ఉంటే ఆ కన్నీళ్లు భూమి మీద పడి ఆ ధూళి బురదగా మారుతుంది. పౌరజన అశ్రుభిః పతితైః అభ్యవహితం ప్రససామా మహీరజః. ఇక్కడ కొంచెంసేపు విశ్రాంతి తీసుకుందాం. ఒక్కసారి ఈ సన్నివేశాన్ని చూస్తూ ఉంటే ఒక ఆళ్వార్లలో జరిగినటువంటి వారి చరిత్రలో జరిగినటువంటి సన్నివేశము జ్ఞాపకము వస్తుంది. దానిని మీ అందరితో కూడా పంచుకుందామని అనిపిస్తోంది. కులశేఖరులు అనేటటువంటి వారు రాజుగారు చాలా గొప్ప భక్తులు. ఒకనాడు శ్రీరంగానికి శ్రీరంగనాథుడి దర్శనానికి వెడితే ఆ శ్రీరంగనాథుడి యొక్క ఆలయములో ప్రాంగణములో సప్త ప్రాకారాలలో భక్తులంతా కిక్కిరిసి ఉన్నటువంటి భక్తులంతా కూడా రంగనాథుడి యొక్క శ్రీమన్నారాయణుడి యొక్క దివ్యమైనటువంటి అవతారములన్నీ జ్ఞాపకము చేసుకొని తన్మయత్వాన్ని పొందుతూ ఆ భగవంతుడిలో భగవంతుడిలో ఉండేటటువంటి గుణములన్నింటినీ కూడా అనుసంధానము చేసుకుంటూ భగవంతుడు మన కోసం పడినటువంటి కష్టాలని జ్ఞాపకం చేసుకుంటూ భగవంతుడు చేసినటువంటి ఆశ్చర్యకరమైనటువంటి లీలలను జ్ఞాపకము చేసుకుంటూ ఆనందాతిరేకము చేత దుఃఖము చేత ఏకధారగా కన్నీళ్లు కారుస్తూ ఉంటే సొల్లి పాడి వన్ పొన్ని పేర్ ఆరు పోల్ వరుం కన్ననీర్ కొండు అరంగన్ కోయిల్ తిరుముత్తం సేరు సెయ్ తొండర్ సేవడి సెలుం సేర్ ఎన్ సెన్నిక్కనివనే. కులశేఖర మహారాజు ఆ భక్తులందరినీ చూసి ఆ భక్తుల కళ్ళలో నుంచి వస్తూ ఉండేటటువంటి నీటి ధారల చేత క్రింద భూమి అంతా తడిసిపోయి బురద బురదగా మారిపోతే ఆ బురదలోనే చిందులు త్రొక్కుతూ భగవద్గుణానుసంధానము చేస్తూ ఉండే ఆ భక్తాగ్రేసరులందరినీ కూడా కులశేఖరుడు చూసి, రంగా, ఇక నీ దర్శనము నాకు అవస అవసరము లేదయ్యా. ఇదిగో నీ గుణానుసంధానము చేస్తూ వస్తూ ఉండేటటువంటి కళ్ళ నీళ్లతో కన్నీటితో కారుస్తూ కన్నీటితో బాగా బురద బురదగా మారినటువంటి భూమి మీద చిందులు త్రొక్కుతున్నటువంటి ఈ భక్తుల యొక్క పాదార విందముల క్రింద నలిగినటువంటి బురదను నేను నా నుదిటి మీద తిలకముగా ధరిస్తారంగా అంటూ ఆయనకి ఉండేటటువంటి భక్తుల మీద ఉండేటటువంటి ప్రేమను ఆసువుగా ఆవిష్కరించినటువంటి అద్భుతమైనటువంటి సన్నివేశము ఇక్కడ నాకు బాగా జ్ఞాపకం వస్తూ ఉండటం చేత ఒక్కసారిగా ఆ సన్నివేశాన్ని, ఇక్కడ జరుగుతూ ఉండే అయోధ్యలోని సన్నివేశాన్ని మనసారా ధ్యానము చేస్తూ, రామా, నీ సేవలో మమ్మల్ని నిరంతరము నీ మీద అత్యంతమైనటువంటి ప్రేమతో నీ సేవలో ఉంచుకోవా తండ్రి అంటూ ప్రార్థన చేస్తూ అయోధ్యలో తర్వాత జరగబోయేటటువంటి సన్నివేశాన్ని తెలుసుకుందాం.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.